ఈ ఏడాది మేలో థియేటర్స్లో రిలీజ్ అయిన ఈ క్రైమ్ థ్రిల్లర్ సినిమాకు ఆడియన్స్ నుంచి మంచి స్పందన వచ్చింది. ఓ సైకో కిల్లర్ కథాంశంతో తెరకెక్కించిన ఈ మూవీ ఆడియన్స్కు మంచి థ్రిల్ ఇచ్చింది. ఇక ఇటీవలే ఈ మూవీ ఓటీటీలోకి రాగా అక్కడ కూడా సూపర్ రెస్పాన్స్ వస్తోంది. ఈ మధ్యన సస్పెన్స్, హారర్, క్రైమ్ థ్రిల్లర్ సినిమాలకు ఓటీటీలో మంచి ఆదరణ దక్కుతోంది. థియేటర్స్లో పెద్దగా ఆడకపోయినా ఓటీటీలో మాత్రం ఈ సినిమాలు దుమ్ము రేపుతుంటాయి. అలా ఇప్పుడు ఓ ఇంటెన్స్ క్రైమ్ థ్రిల్లర్ కూడా ఓటీటీలో సూపర్ రెస్పాన్స్ వస్తోంది.
హాయ్ అరవింద్, మీకు పెళ్ళయిందా?
ఎవరు మీరు?
సుమారు 2 గంటల 16 నిమిషాల రన్ టైం ఉన్న ఈ సినిమాకి ఐఎండిబిలో 7.5/10 రేటింగ్ ఉండటం గమనార్హం. గత నెలలో థియేటర్స్లో విడుదలైన ఈ సినిమాకు ఆడియన్స్ నుంచి సూపర్ రెస్పాన్స్ వచ్చింది. ఇక ఇటీవలే ఓటీటీలోకి రాగా ఇక్కడ కూడా ఈ సినిమాకు మంచి ఆదరణ దక్కుతోంది. సస్పెన్స్, థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ పుష్కలంగా ఉండటంతో ఈ సినిమా జనాలకు బాగా నచ్చేసింది. 2025 జూన్ 13 నుంచి అమెజాన్ ప్రైమ్ వీడియో, ఆహా ఓటీటీలో ఈ సినిమా అందుబాటులోకి వచ్చింది. అయితే ఇప్పుడు అమెజాన్ ప్రైమ్ వీడియోలో దేశంలోనే నెంబర్ 1 మూవీగా ఈ క్రైమ్ థ్రిల్లర్ మూవీ ట్రెండ్ అవుతోంది. ఈ సినిమా కథ విషయానికి వస్తే విశాఖపట్నంలో వరుస హత్యలు జరుగుతాయి. హత్యలన్నీ ఒకే రకమైన ప్యాటర్న్లో జరుగుతుండటంతో ఇవి సీరియల్ కిల్లింగ్స్ అని దర్యాప్తులో తేలుతుంది. ఒక senior and smart police officer చేతికి ఈ సీరియల్ కిల్లింగ్ కేసును అప్పగిస్తారు. అయినా ఈ హత్యలు ఆగవు. అయితే ఒక హత్య కేసులో విక్టిమ్ బాడీ నుంచి కీలకమైన లీడ్ దొరుకుతుంది. ఆ తర్వాత చనిపోయిన వారంతా కవలలు అని, ఇద్దరిలో ఒకరిని మాత్రమే చంపుతున్నారని పోలీస్ ఆఫీసర్ తెలుసుకుంటాడు. మరి ఈ వరుస హత్యలు చేస్తున్న ఆ సీరియల్ కిల్లర్ ఎవరు? కవలల్లో ఒకరిని మాత్రమే ఎందుకు చంపుతున్నాడు? సీరియల్ కిల్లర్కు ఈ ట్విన్స్కు ఉన్న సంబంధం ఏంటి? పోలీసులు ఈ కేసును పరిష్కరించారా? సైకో కిల్లర్ను పట్టుకున్నారా లేదా అనేది తెలియాలంటే ఈ సినిమా చూడాల్సిందే. ఈ ఇంటెన్స్ క్రైమ్ థ్రిల్లర్ సినిమా పేరు 11. లోకేష్ అజిల్స్ తెరకెక్కించిన ఈ మూవీలో naveen chandra హీరోగా నటించాడు. రియా హరి, శశాంక్, అభిరామి తదితరులు ఈ చిత్రంలో కీలక పాత్రలు పోషించారు. ఇందులోని క్లైమాక్స్ ట్విస్ట్ మాత్రం ఎవ్వరి ఊహలకు అందదు. ఈ సినిమా చూడని వాళ్ళుంటే ఖచ్చితంగా ఓ లుక్కేయండి.